ఎన్నో లాభాలున్న లీవర్తో కూర ఇలా చేస్తే లొట్టలు వేసుకుంటూ తింటారు. అది కూడా డైజెషన్ ప్రాబ్లం లేకుండా రుచిగా,
వాసన రాకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, లొట్టలు వేసుకుంటూ తింటారండి.
హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇదిగోండి, నేను ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పుదీనా, సోయకూర, చుక్క కూర, చిన్న మెంతెం కూర, ఉల్లిపాయలు. ఇది ఓన్లీ లీవర్ కర్రీయే కాదు, ఇవాళ మూడు చేస్తున్నాను అనమాట. లీవర్ కర్రీ మాత్రం మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా హాఫ్ కేజీ లీవర్ని త్రీ టైమ్స్ ఉప్పు వేసి శుభ్రంగా కడిగేసుకొని లీవర్ మొత్తాన్ని ఒక కడాయిలోకి తీసుకొని ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక ఇలాచి, రెండు లవంగాలు, కొద్దిగా చెక్క ముక్క, ఉప్పు, పసుపు వేసి అలాగే కొద్దిగా నూనె కూడా వేయాలి. వన్ టీ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుందండి. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా ఇలా చేస్తే లీవర్ అనేది అస్సలు వాసన రాకుండా కమ్మటి రుచిగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా మొత్తానికి బాగా కలిపి వన్ గ్లాస్ వాటర్ పోసి ఒకసారి అలా కలిపేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత కాస్త ఓపెన్గా చేసి పెట్టాలండి. ఎందుకంటే పొంగుతుందనమాట. పొంగకుండా ఉండాలంటే ఇలా కాస్త ఓపెన్గా చేసి పెట్టాలి. మొత్తం ఓపెన్ చేసి పెడితే ఉడకదనమాట తొందరగా. ఇలా పది నుంచి పదిహేను నిమిషాలు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్యలో కలుపుతూ ఉండాలి. కాస్త టైం పడుతుందండి ఉడకడానికి. ఇది మటన్ లివర్. ఇదిగోండి, ఇలా వాటర్ మొత్తం దగ్గర అయ్యేంత వరకు ఉడకాలి. ఇలా ఉన్నప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. కాస్త చల్లారాక ఇంకాస్త గట్టి పడుతుంది. ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. ఉడికిపోయింది చూసారా? ఇదిగోండి, ఇలా ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ లీవర్ ముక్కలన్నీ ఒక బౌల్లోకి వేసుకొని పచ్చిమిర్చి అవన్నీ తీసేసేయాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీటెక్కాక గరం మసాలా పౌడర్ పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ను వేసి అలాగే ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలను కట్ చేసుకున్నాను ఇలా చిన్నగా. ఉల్లిపాయలు వేగడానికి కాస్త ఉప్పు వేసాను అనమాట.
ఇలా ఆకుకూరలన్నీ వేసి చేసుకుంటే ఐరన్, ఫైబర్ పెద్ద మొత్తంలో మన బాడీకి అందుతుంది. అలాగే డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదండి. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఉల్లిపాయలు కాస్త వేగాక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. మేము తినేదాన్ని బట్టి నేను ఇక్కడ పన్నెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఏంటి ఉల్లిపాయలు నూనెలో బాగా మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి కాస్త మగ్గాక అలాగే కొద్దిగా పుదీనా, అలాగే కాస్త కొత్తిమీర కూడా వేసుకొని మగ్గించుకోవాలి.
చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. లీవర్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా మొత్తం మగ్గాక one and half teaspoon ginger garlic paste వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక చిన్న మెంతెం కూర, నేను ఇక్కడ రెండు కట్టల చిన్న మెంతెం కూర తీసుకున్నాను. అలాగే సోయకూర అండి, సోయకూర చాలా చాలా బాగుంటుంది లీవర్లో. రెండు కట్టల సోయకూర కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇలా నేను ఆల్రెడీ మొదట్లో చూపించాను కదా, అన్నీ ముందుగానే ఇలా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇవి వేసి కాస్త మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక రెండు కట్టల చుక్కకూరను కూడా వేసుకున్నానండి. చుక్కకూర వేసే క్లిప్ మిస్ అయింది, అందుకే మీకు చూపిస్తున్నాను అనమాట. చుక్కకూర వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుందండి. ఎందుకంటే చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా. చుక్కకూర ప్లేస్లో తోటకూర కూడా వేసుకోవచ్చు, ఏ ఆకుకూరలు కావాలన్నా వేసుకోవచ్చు. ఈ ఆకుకూరలు బాగా మగ్గనివ్వాలి, మూత పెట్టకూడదు. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా ఆయిల్ కాస్త పైకి తేలింది చూసారా. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మగ్గించుకుంటే ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది. ఇప్పుడు లీవర్ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ టైం పట్టదండి. లీవర్ ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకొని వన్ టీ స్పూన్ కారం పొడి, వన్ టీ స్పూన్ ఉప్పు. మనం ఆల్రెడీ ఉల్లిపాయల్లో ఉప్పు వేసాం కాబట్టి కాస్త చూసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ వేసిన ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ గరం మసాలా పొడి ఏమి వేయమండి, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లో వేసాము, లీవర్ ముక్కలు ఉడికేటప్పుడు వేసాము, గరం మసాలా దినుసులు వేసాము కాబట్టి ఇక గరం మసాలా వేయనవసరం లేదు. ఇలా అన్నీ వేసి కలిపి స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఐదు నిమిషాలు, రెండు నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకొక వన్ మినిట్ ఉడికితే సరిపోతుంది. చాలా తక్కువ టైము, లీవర్ ముక్కలు ఉడకడానికే స్టార్టింగ్లో టైం పడుతుందండి. ఇదిగోండి, ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలింది చూసారా, ఇంకా రెడీ అయిపోయినట్టే అండి. చాలా కమ్మగా ఉంటుంది చపాతీలోకి, రొట్టెలోకి, అన్నంలోకి. ఒక్కసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు. చాలామంది స్మెల్ వస్తుందని తినరండి, ఇలా చేస్తే అస్సలు స్మెల్ రాదు. చూసారు కదండి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.